నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
రోజున ఇరవై ఐదో వార్డులో ఇంటంటా ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా కొంతమంది ఇతర పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఈరోజు తెలుగుదేశంలో చేరడం జరిగింది. సంకీర్ణ ప్రభుత్వానికి మద్దతుగా ఈ రాష్ట్ర ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వాన్ని బలపరచాలి, వారు చేసే అభివృద్ధి కార్యక్రమాలకి ఆకర్షితులై ఈ రోజున వారు తెలుగుదేశంలో చేరుతున్నందుకు వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. గతంలో ఇండిపెండెంట్ గా పోటీ చేసి తనకంటూ తన వర్తను ప్రూవ్ చేసుకొని ఈ ప్రాంత ప్రజలకు నిరంతరం తన తనంటూ పనిచేస్తున్నటువంటి మస్తారెడ్డి గారు, అదేవిధంగా ఆదిరెడ్డి గారు, జగన్ గారు అందరూ కూడా ఈ రోజున తెలుగుదేశంలోకి చేరుతున్నందుకు వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఈ ఇస్కా ఆ విక్రమ్ రెడ్డి గారు దీన్ని వీళ్ళందరినీ కూడా పార్టీలో చేర్పించినందుకు ఆ దానికి బలపరుస్తూ వెంకటేశ్వర్లు ఈ రోజు అంగీకారం తెలిపి వారందరినీ కూడా పార్టీలోకి సాదరంగా ఆహ్వానించమని అంగీకరించినందుకు వారిద్దరిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఒకటి, ప్రభుత్వం చేసే ప్రభుత్వం చే మనం పనులు చేస్తున్నాం కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మెచ్చింది కాబట్టి ప్రజలందరూ కూడా ఈ రోజు తెలుగుదేశంలోకి చేరాలని ఆకర్షితులవుతున్నారు. ఈ సందర్భంగా కావలి పట్టణ ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను, ఎవరైతే తెలుగుదేశం సిద్ధాంతాల మీద నమ్మి కార్యకర్తలతో మమేకమై మా నాయకులతో కలిసి పనిచేయడానికి ముందుకొస్తారో వాళ్ళందరినీ కూడా తెలుగుదేశంలోకి చేర్చుకోవడానికి మేము స్వాగత సత్కారాలు ఈ రోజుతో నాంది పలికామని కూడా తెలియజేస్తున్నా. మీరు ఈ రాష్ట్ర ప్రదాతనుడు చంద్రబాబు నాయకత్వాన్ని బలపరుస్తున్నప్పుడు ఆయన ఆశయాలకు మీరు తప్పకుండా పనిచేస్తారని ముందుకు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరిని తెలుగుదేశంలో చేర్చుకునే కార్యక్రమం కూడా స్వీకారం చుట్టామనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఈ రోజు రామ మందిరం ముందు రాముడు లాంటి చంద్రబాబు నాయుడు, రాముడు త్రేతాయుగంలో పరిపాలన పరిపాలిస్తే నాటి నుంచి నేటి వరకు రామరాజ్యం అని ఎలా అంటున్నారో, రామ రాముడికి పునికి పుచ్చుకున్న మన చంద్రబాబు నాయకత్వంలో ఈ రాష్ట్రం రామరాజ్యం కాబోతున్న తరుణంలో వీళ్ళు ముగ్గురు తెలుగుదేశం పార్టీలో చేరటం ఇరవై ఐదో వార్డు ఇంకా బలాన్ని చేకూర్చుకుందని సందర్భంగా వారిని కూడా ప్రత్యేకంగా అభిమానిస్తూ ఈ రోజు నుంచి వారిని మా కుటుంబ సభ్యులుగా, తెలుగుదేశం కుటుంబ సభ్యులుగా స్వాగతిస్తూ రేపటి నుంచి మా కార్యకర్తలతో పాటు మీరు కూడా మా కార్యకర్తలుగానే అన్ని కార్యక్రమాల్లో మీరు పాల్గొని పంచుకునే దానికి అన్ని సర్వదా మీకు అన్ని కూడా ఆ హామీలు ఇస్తానని కూడా తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much. Welcome, welcome, welcome Adireddy, welcome Mastan Reddy, thank you.